ఓం. అందరికీ నమస్తే. చూడండి, ఈరోజు జన్మపత్రము జాతకము గురించి సత్యార్థ ప్రకాశంలో తెలుసుకుందాం. ప్రశ్న: జన్మపత్రము కూడా నిష్ఫలమేనా? అంటే జన్మపత్రం రాయించుకోవడం కూడా అది నిష్ఫలమైన క్రియనా? అవును, నిష్ఫలమే. అది జన్మపత్రము కాదు, దానికి శోకపత్రమని పేరు పెట్టుట ఉచితము. ఏలయనగా సంతానము కలిగినప్పుడు ఎల్లరూ ఆనందింతురు, కానీ ఆ ఆనందము జన్మపత్రము సిద్ధమై గ్రహఫలములు విననంత వరకే ఉండును. చూడండి, అది మనము బాగా అందరూ కూడా సంతానం కలుగుతానే ఆ కుటుంబం అంతా బంధువులంతా ఆనందంగా ఉంటారు. ఎప్పుడైతే జన్మపత్రము రాయిస్తామో ఆ పత్రంలో ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి ఆ స్వార్థపరుడు బ్రాహ్మణుడు ఏం చేస్తాడు, డబ్బుల కోసం ఆ జన్మపత్రంలో ఏదో గ్రహాల లోపం ఉందని రాస్తాడు. అప్పటితో వాళ్ళ ఆనందమంతా మటుమాయమైపోతుంది. చూడండి, సంతానము కలిగినప్పుడు తల్లిదండ్రులతో పిల్లవానికి జన్మపత్రము రాయించుడు అని పురోహితుడు అనినా ఆ తల్లిదండ్రులు అతనితో, అయ్యా మీరు మిక్కిలి జన్మపత్రము రాయుదురుగాక అందురు. అంతటా ఆ పురోహితులు వారు ధనాఢ్యులైనచో ఎరుపు పసుపు రంగు గీతలతో చిత్ర విచిత్రముగా జాతకమును సిద్ధము చేయును. యజమానులు దరిద్రులు అగుదురేని జాతకమును సాధారణముగా సిద్ధము చేసి వారికి వినిపింప తెచ్చును. మహర్షి దయానంద సరస్వతి చూడండి ఎట్లా రాశాడు అంటే, లోకములో జరిగేటటువంటి అరాచకాలు అన్యాయాలు చూడండి. అవతల వాడు వచ్చినటువంటి వాడు మంచి సావుకారైతే ఆ జన్మపత్రం కూడా బాగా కలర్ఫుల్గా రాస్తారంట. వాడు అవతల వచ్చినటువంటి వాడు బీదవాడైతే అది ఆ జన్మపత్రము కాగితంలో రాయడం కూడా సాధారణంగా రాస్తారంట. చూడండి ఎన్ని వీళ్ళ నాటకాలు ఉన్నాయో. ఈ విధంగా సిద్ధము చేయును. యజమానులు దరిద్రులు అగుదురేని జాతకమును సాధారణముగా సిద్ధము చేసి వారికి వినిపింప తెచ్చును. అప్పుడు ఆ తల్లిదండ్రులు జ్యోతిష్యుని ఎదుట కూర్చుండి, అయ్యా పిల్లవాని జన్మపత్రము బాగున్నది కదా అని ప్రశ్నింతురు. అంతటా ఆ జ్యోతిష్యుడు ఉన్నది వినిపింతును, వినండి అని చెప్పును. జన్మగ్రహములు చాలా బాగుగానే ఉన్నవి, కానీ మిత్రగ్రహములు కూడా బాగుగానే ఉన్నవి. వాని ఫలము ఈ పుత్రుడు ధనాఢ్యుడు యశస్వియు అగును. సభలో వెళ్ళి కూర్చుండినప్పుడు ఇతని తేజస్సు ఎల్లరిపై పడును.
శరీరమున ఆరోగ్యము కలిగి రాజమాన్యుడు అగును. తల్లిదండ్రులు ఇట్టి విషయములు విని వహ్వా వహ్వా అయ్యగారు మీరు చాలా మంచివారు అందురు. అంటే ఆ బ్రాహ్మణుడు గిన ఆ జన్మపత్రంలో ఆ పిల్లవాని గురించి గొప్పలు రాస్తే ఆ తల్లిదండ్రులు బ్రాహ్మణుడు మీరు చాలా మంచోళ్ళండి, గొప్పవారండి అని అంటారు. తర్వాత కానీ ఈ ప్రశంస వలన తన ప్రయోజనము సిద్ధింపదని ఎంచినప్పుడు జ్యోతిష్యుడు ఇట్లు అనను. ఏమంటాడు? ఇట్లా ప్రశంస వల్ల ఆ జ్యోతిష్యుడికి ఏమొస్తుంది? ఏం రాదు. కానీ ఈ ప్రశంస వల్ల ఏమీ అతను కోరిన ప్రయోజనం సిద్ధించదు అని తెలుసుకున్నప్పుడు ఏం చెప్తాడు? ఈ గ్రహములన్నీ బాగుగానే ఉన్నవి, కానీ కొన్ని క్రూరమైన గ్రహాలు కూడా ఉన్నవి. ఆ గ్రహముల యోగము వలన ఈ పిల్లవానికి ఎనిమిది సంవత్సరములకు మృత్యుయోగము ఒకటి ఉన్నది అనును. ఇది విని తల్లిదండ్రులు పుత్రోత్పత్తి వలన కలిగిన ఆనందమును విడిచి దుఃఖసాగరమున మునిగి జ్యోతిష్యునితో, అయ్యా ఇప్పుడు మేము ఏమి చేయవలేను అని అడుగుదురు. అప్పుడు అతడు ఉపాయము చేయండి అనును. అది ఏమిటి అని అతడు ఇట్లు ప్రస్తావించును. ఈ దానములు చేయండి, ఈ మంత్రములను జపించండి, నిత్యము బ్రాహ్మణులను భుజింపచేయండి. అట్లు చేసిన గ్రహముల యొక్క విఘ్నము తొలగవచ్చును. నిశ్చయముగా చెప్పక తొలగవచ్చునని సందేహముగా చెప్పుటలో అభిప్రాయము లేకపోలేదు. పిల్లవాడు ఒకవేళ మరణించినా మేము ఏమి చేయగలము? పరమేశ్వరుని పైన ఎవ్వరునూ లేరు కదా. మేము మాత్రము చాలా ప్రయత్నించితిమి, మీరును మాచే యత్నము చేయించితిరి. అతని కర్మలు అట్లే ఉన్నవి, చావక బ్రతికినచో చూడండి, మా మంత్రదేవత బ్రాహ్మణుల్లో ఎంత శక్తి ఉన్నదో చూచితిరా, మీ బాలకుని బ్రతికింపగలిగితిమి కదా అందరు. చూశారా వీళ్ళ నాటకాలు ఎలా ఉన్నాయో? ఈ విధంగా ఇప్పుడున్నటువంటి ఈ జన్మపత్రం ఎవడై అందరికీ ఈ రోగం ఉందండి. ప్రతి ఒక్కడు పిల్లవాడు పుడతానే వాని జాతకం బాగుంది అని అయ్యగాల దగ్గర పోయి రాయించుకొచ్చుకుంటున్నారు. వాని పేరు బలాలు ఏమేమో తిక్క తిక్క పనులన్నీ చేసి వాళ్లకు రోగాలు ఉన్నాయి, లేదంటే వాళ్ళకు ఏదైనా గ్రహ ఫలాలు దోషం ఉందంటే ఆ యజ్ఞములు చేయించుకునేది లెక్కలు నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ స్పష్టంగా దయానంద మహర్షి బాగా మీరు ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకోండి. ఋషి చెప్తున్నాడు, త్రికాల సత్యం ఇది. మీరు నమ్మకపోతే మీ దుఃఖములు మీరు పడతారంతే, మీ కర్మ అది. శాస్త్ర విషయాన్ని నమ్మకపోతే దాని దుఃఖ ఫలితం అనుభవిస్తారు.
కాబట్టి స్పష్టంగా ఇక్కడ రాశాడు. మరి ఈ విషయమున ఇట్లు చేయవలయను, వీరి జప పాఠాదుల వలన ఫలము కలగనప్పుడు ఆ ధూర్తుడు జ్యోతిష్యుల నుండి తామిచ్చిన దానికి రెండు మూడు రెట్లు ధనము వసూలు చేయవలయును. పిల్లవాడు బ్రతికినను వారి నుండి అట్లే వసూలు చేయవలయును. ఏలయన ఇతని కర్మములను పరమేశ్వరుని యొక్క నియమమును తప్పించుటకు ఎవరి వశము అని జ్యోతిష్యులు చెప్పుదురు కదా. కావున గృహస్థులు కూడా ఇట్లు చెప్పవలెను, ఇతడు తన కర్మల వలన పరమేశ్వరుని నియమము వలన బతికినాడు, మీ జపాదుల వలన కాదు అని మనము చెప్పాల ఆ జ్యోతిష్యునికి. జన్మపత్రము ఆ యొక్క రాస్తా అని ఎవడైతే చెప్తాడో వానికి ఈ విధంగా మనం చెప్పాల. ఇక కొందరు గురువులు మున్నగు వారు కూడా పుణ్య దానములు చేయించి వానిని తామే గ్రహింతురు. వారికి కూడా జ్యోతిష్యులకు చెప్పిన సమాధానమే చెప్పవలేను. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే మీరు పుణ్యదానాలు చేయండి అని చెప్పి వాళ్ళకు ముందేమో మాట చెప్తారు. ఆ పుణ్యదానాలు ఎవరికో కాదు మాకే చేయండి అని చెప్పి ఆ లెక్కలు, ఆ సొమ్ము, ఆ దానాదులు, ధాన్యం గీన్యం అన్నీ వీళ్ళే ఇంటికి తెచ్చుకుంటారన్నమాట. ఇటువంటి మూర్ఖుల వల, ధూర్తుల వలలో దయచేసి పడకూడదని నూట యాభై సంవత్సరముల కిందటనే దయానంద మహర్షి సత్యార్థ ప్రకాశం అమర గ్రంథంలో స్పష్టంగా రాశాడు. ఇన్ని రాసినా తెలవక, చదవక, వినక ఇవన్నీ కూడా అమాయకమైనటువంటి ప్రజలు, మానవులందరూ ఈ జన్మపత్రాలు రాయించుకుంటున్నారు. మీరు ఇక నుండైనా సరే మానుకొని ఈ జన్మపత్రములు అనేవి లేవు, ఇవి కర్మఫలమును మనము భగవంతుడు నిర్ణయిస్తుంటాడు, దానికి అనుగుణంగా మనము జీవించాలి తప్ప జన్మపత్రములు అనేవి అబద్ధం అని చెప్పి స్పష్టంగా ఇక్కడ అది నిష్ఫలము, అది శోకపత్రము, జన్మపత్రం కాదు దుఃఖపత్రము. కాబట్టి దయచేసి మీరు ఎవ్వరి దగ్గరికి, ఏ బ్రాహ్మణుని దగ్గరికి మీరు పిల్లలు పుడతానే వాళ్ళ బాగున్నాయా అని అడగనికి పోవద్దండి. దయచేసి మీకు ఇది నా యొక్క మనవి. ఓం తత్సత్.